Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఢిల్లీలో నిరసన కార్యక్రమం చేపట్టబోతున్నారు. అయితే ఇదే సంబంధించి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విధ్వంసకాండ ఎక్కువైపోయింది, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని చెప్పేసి కూడా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో నిరసనకు దిగారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వర్ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు కూటమి ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు అవుతుంది, అప్పుడే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పైన నిరసనకు దిగుతున్న పరిస్థితి ఢిల్లీలో ఎలా ఉంది?
ఈయనేదో అభివృద్ధి చేస్తాడు, చాలా అనుభవజ్ఞుడు అని చెప్పి ఇప్పటి వరకు వాళ్ళు బాకాలు ఊదినటువంటి వాళ్ళు ఇప్పుడు సమాధానం చెప్పాలి. ఇప్పుడు 164 సీట్లు ఉన్నాయి, తనకు సొంతంగానే 130 పైగా స్థానాలున్నా, కంఫర్టబుల్గా మెజారిటీ ఉన్న గవర్నమెంట్ ప్రశాంతంగా ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే విధంగా పరిపాలన చేయడానికి అవకాశం ఉన్నా ఎందుకు ఈ విధమైనటువంటి పద్ధతుల్లో పోతున్నాడు అనేటువంటిది ఈరోజు దేశానికంతా చాటి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఏదో చాలా అభివృద్ధి కాముకుడు అని చెప్పేటువంటి వాళ్ళకు కూడా రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది తెలియజెప్పేటువంటి దానికోసం కూడా మేము ఈరోజు ధర్నా చేయడం జరుగుతూ ఉంది దేశ రాజధానిలో. మరి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా పెద్ద సంఖ్యలో హత్యలు జరిగినాయి. ముఖ్యంగా ఎవరు కూడా ఎంత ఘోరం అంటే పోలీసుల సమక్షంలోనే చాలా దారుణాతి దారుణంగా టీడీపీ గూండాలు వీళ్ళంతా కూడా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. మొన్న వినుకొండలో మర్డర్స్ ఇంకా నిజంగా అంటే ఎవరికైనా కూడా ఇంత ఘోరం అనేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. వీటన్నిటికి మించి ఈరోజు ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు కూడా నియోజకవర్గాలకు పోరాదని చెప్పి శాసిస్తూ ఉన్నారు. ఇప్పుడు మిథున్ రెడ్డి పార్లమెంట్లో వైఎస్ఆర్ పార్టీకి లీడర్గా ఉన్నాడు. గతంలో అత్యధిక స్థానాలు ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలో మాది కూడా ఒకటి. అట్లాంటి లీడర్షిప్ వహించిన వాడు ఇప్పుడు కూడా పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు. ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లోక్సభలో అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆయన నియోజకవర్గానికి పోకుండా ఈరోజు ఒకసారి హౌస్ అరెస్ట్ చేసినారు. ఆయన నియోజకవర్గానికి పోతానంటే ముందుగానే అక్కడ ఒక 50 మందితో ధర్నా చేయించడం, అక్కడ శాంతి భద్రతల పరిస్థితి ఉందని చెప్పి ఎన్నికైనటువంటి పార్లమెంట్ సభ్యుల్ని నియోజకవర్గానికి పోకుండా ఈరోజు కుట్రలు చేస్తూ ఉన్నారు. ఇంత దారుణం గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి చాలా సీనియర్ మోస్ట్ లీడర్ ఆంధ్ర రాష్ట్రంలో. మళ్ళీ అట్లాంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి చాలా బలమైనటువంటి నాయకుడు కూడా. చంద్రబాబు నాయుడు గారితో పాటు స్టూడెంట్ లీడర్గా ఉన్నప్పటి నుంచి రాజకీయాలు నడిపినటువంటి వాడు. ఆయన కూడా నియోజకవర్గానికి పోవడానికి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటున్నారు. ఆయన పోకుండా నియోజకవర్గానికి చేస్తున్నారు. అదేవిధంగా మొన్న ఆ పక్కనే ఉన్నటువంటి తంబళ్ళపల్లి కాన్స్టిట్యున్సీలో కూడా అట్లాంటివే చేస్తూ ఉన్నారు. మొన్న మా ఉరవకొండలో ఈ అల్లర్లు ఇవన్నీ జరుగుతుంటే మేము ధర్నాలు 2 సార్లు పెట్టి వాళ్ళ పోలీసు వాళ్ళ రిక్వెస్ట్ మేరకు కొంత వాయిదా వేసుకున్నాం. మా క్యాడర్ సమావేశం వేసుకుంటామని చెప్తే మా అబ్బాయి యూత్ లీడర్ ప్రణయ్ ఉరవకొండకు పోతాడంటే 200 మంది పోలీసులు మోహరించినారంటే ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యం పట్ల ఎట్లాంటి ఆలోచనతో ఉందనేటువంటి స్పష్టంగా అర్థమవుతా ఉంది. అందుకనే ఈ దౌర్జన్యాల్ని, ఈ దురాగతాల్ని ఆపడానికి, అదేవిధంగా దేశ ప్రజల దృష్టికి చంద్రబాబు నాయుడు గారికి ఎట్లాంటి క్రిమినల్ ఆలోచనలు ఉన్నాయనేటువంటిది కూడా తెలియజెప్పడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా శాసన మండలి, శాసనసభ్యులు వీళ్ళందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ధర్నాని నిర్వహిస్తూ ఉన్నాం అనేటువంటి తెలియజేస్తాం.
ముఖ్యంగా రాష్ట్ర హోంమంత్రి కూడా అనిత గారు కూడా ఒకటి చెప్తున్నారు స్పష్టంగా, రాష్ట్రంలో మేము వచ్చి నెల రోజులు అవుతుంది, ఇన్ని హత్యలు, ఇంత హింసాకాండ జరుగుతుందని చెప్పేసి స్టాటిస్టిక్స్ అయితే చెప్తున్నారు. వాటన్నిటికీ అసలు సరైన లెక్కలు లేవని చెప్పేసి మీ దగ్గర సరైన సాక్ష్యాధారాలు ఉంటే గినా వచ్చి నాకే హ్యాండ్ అవుట్ చేయాలని చెప్పేసి కూడా అనిత గారు చెప్తున్నారు.
ఆమె ప్రభుత్వమే చేస్తున్నప్పుడు ఆమెకు చెప్పడం ఏంది? పైన కూడా సంకీర్ణ ప్రభుత్వమే, వీళ్ళదే కూటమి ప్రభుత్వమే ఉంది దాదాపుగా కూడా. ఈరోజు దేశంలో ప్రజాభిప్రాయాన్ని బిల్డప్ చేయడం ద్వారా మాత్రమే వీళ్ళని కంట్రోల్ చేయగలం. ఏదో నరేంద్ర మోడీకి చెప్పినంత మాత్రాన, అమిత్ షాకి చెప్పినంత మాత్రాన తమ ప్రభుత్వాన్ని, ఇక్కడున్న ప్రభుత్వాన్ని కంట్రోల్ చేస్తాడనేటువంటిది కాదు. అసలు ప్రజాభిప్రాయాన్ని బిల్డప్ చేయాలి. క్రిమినల్ పాలిటిక్స్కి వ్యతిరేకంగా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు కూడా, సీనియర్ మోస్ట్ లీడర్లు కూడా, పార్లమెంట్ సభ్యులు కూడా నియోజకవర్గాలకు పోయేటువంటి పరిస్థితి లేదని చెప్పి చాటి చెప్పడానికి ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ పద్ధతుల్లోనే ప్రజాభిప్రాయమే కంట్రోల్ చేస్తుంది వాళ్ళని అనేటువంటిది మా అభిప్రాయం.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కూడా గతంలో బాబాయిని చంపినప్పుడు కూడా సిబిఐ అన్నారు, అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా సిబిఐ ఎంక్వైరీ కోరలేదు. అలాగే బాబాయిని చంపిన కేసులో మీరు ఎందుకు ఢిల్లీలో ధర్నా చేయాలని చెప్పేసి కూడా డైరెక్ట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని క్వశ్చన్ చేస్తుంది.
అంటే షర్మిల గారు ఒక కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉంది. ఆమె రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలని చెప్పి చెప్తా ఉంది. మరి ఆమె ఎట్లాంటి వైఖరులు తీసుకోవాలా రాష్ట్ర రాజకీయాలు అనేటువంటిది ఆమె అర్థం చేసుకోవాలా. నిజంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఎంత బుద్ధి తక్కువదంటే, ఈరోజు మేము బీజేపీతో అలయన్స్ పెట్టుకోలే, బీజేపీతో కలిసి ఎన్నికల్లో పోటీ చేయలే, గతంలో కూడా తప్పనిసరి పరిస్థితుల్లో బీజేపీకి మద్దతు ఇచ్చినాం. జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా శత్రువులాగా చేసుకోవడం కాకపోతే షర్మిలను రాష్ట్ర అధ్యక్షురాలుగా నియమించడంలోనే ఎంత తెలివి తక్కువ ఆలోచనలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది అర్థమవుతుంది. ఈరోజు ఇండియా కూటమి ఈ యొక్క ఎన్డీఏ కూటమితో మాకు వస్తున్నటువంటి వైరుధ్యాలని వీటన్నింటినీ ఏ విధంగా ఉపయోగించుకోవాలనేటువంటి చూడాలి. ఇప్పుడు ఈసారి కొద్ది శాతం తేడాతో ప్రైమ్ మినిస్టర్ కాలేకపోయినారు. వాళ్ళు రాష్ట్రంలో ఎవరిని ఫ్రెండ్స్గా చేసుకోవాలనేటువంటి ఎత్తుగడలు ఉండాలి. వాళ్ళు మూర్ఖంగా వ్యక్తిగతమైనటువంటి శత్రుత్వాలతో కామెంట్స్ చేయడం, కాంగ్రెస్ పార్టీని ఇక్కడ jagan కు వ్యతిరేకంగా నడుపుతున్నారు తప్ప రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయాలని ఆమె చెప్తాంది కానీ దానికి అనుగుణంగా ఆమె నడపడం లేదు. ఆమె సంకుచితంగా వ్యవహరిస్తుంది. ఆమె విశాలంగా దేశ రాజకీయాలు వీటన్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచిస్తే మంచిదని చెప్పి నేను కోరుతాను.
ఇది.
ఓకే, ఇది విశ్వేశ్వర్ గారు చెప్తున్న పరిస్థితి. రాష్ట్రంలో జరుగుతున్న హింసాకాండ అల్లర్లపైన కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసేందుకే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో నిరసనకు దిగుతున్నట్లు విశ్వేశ్వరరెడ్డి చెప్తున్నారు. అలాగే వైఎస్ షర్మిల కూడా జగన్మోహన్ రెడ్డిపై చేస్తున్న ఆరోపణలు అవాస్తవమని, అయితే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలన్న విశాల హృదయం ఉంటే గిన ఎవరితో స్నేహం చేయాలి, ఎలాంటి వారితో ఉండాలని చెప్పేసి కూడా హితవు పలికారు. నేను మీ రవితేజ, ABP Desam, Anantapuram.